అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనేక మలుపులు జరుగుతున్నాయి, అనేక ట్విస్టులు ఉంటున్నాయి, ఉండబోతున్నాయి కూడా. సో ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రంలో జరిగే అంతర్గత అంశాలను కూడా ఉన్నది ఉన్నట్టు చెప్పే ఛానల్ మనది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం, మేబీ అన్ని మీడియాల్లో కూడా ఒక బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. అదేంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్, ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ పార్టీకి రాజీనామా చేశారు, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు అనే వార్త అందరం చూస్తున్నాం కదా. సో ఇప్పుడు జరిగింది, ఆయన రాజీనామా చేశారు, తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు ఇందాకనే. పార్టీకి వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. ఇది అందరికీ బ్రేకింగ్ న్యూస్, కానీ మన సబ్స్క్రైబర్స్కి, మన ఛానల్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి మాత్రం కాదు. ఎందుకంటే మీరు ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ మన ఛానల్లో తొమ్మిది రోజుల కిందట ఒక వీడియో చేశా, జరిగింది జరగబోయేది మొత్తం చెప్పా. ఇదిగోండి, వైసీపీ నేత పదవికి బేరం, బాలినేనికి పవన్ హారం అని ఒక వీడియో చేశాను. ఇందులో ఏం చెప్పానో ఒకసారి విందాం విందాం. రాజకీయాల్లో అంతర్గత విషయాలను ఉన్నది ఉన్నట్టుగా చెప్పడంలో మన ఛానల్ ప్రత్యేకమైన సోర్స్ ప్రకారం తెలిసింది ఏంటంటే, బాలినేని గారికి ఎమ్మెల్సీ పదవి రాబోతోంది. ఎలా అంటే దానికి వైసీపీలో ప్రస్తుతం ఉన్న ఒక నాయకుడు త్యాగం చేయబోతున్నారు అది. సో దీన్ని కొంచెం డీటెయిల్గా చెప్పుకోవాలంటే, అతి త్వరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్న జయమంగళ వెంకటరమణ గారు, కైకలూరు మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ గారు, ఆయన జనసేన పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయి. సో ఎవరైనా పదవులు ఉన్నవాళ్ళు పార్టీలు మారుతుంటే ముందుగానే మీ పదవులకు రాజీనామా చేసి రావాలి అనే కండిషన్ పెడుతున్నారు కదా. సో రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు గారు అండ్ మోపిదేవి వెంకటరమణ గారు కూడా పదవులకు రాజీనామా చేసే పార్టీలు మారారు. అలాగే ఇతర ఎమ్మెల్సీలు కూడా అదే చేస్తున్నారు. ఇప్పుడు జయమంగళ వెంకటరమణ గారు ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. సో ఆయన తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి జనసేన పార్టీలో చేరడం. ఇది తొమ్మిది రోజుల కిందట మనం ఆ వీడియో చేసాం. అంటే డేట్ కూడా చెప్తాను, నవంబర్ పదమూడవ తేదీ. ఈరోజు నవంబర్ ఇరవై మూడు కదా, నవంబర్ పదమూడవ తేదీన ఆ వీడియో చేశాను. ఈరోజు జరిగింది. జయమంగళ వెంకటరమణ గారు పార్టీ మారబోతున్నారు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి అండ్ ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేశారు. ఈ మేరకు తాను రాజీనామా లేఖను స్పీకర్కి ఇచ్చారు. రాజీనామాను ఆమోదిస్తారు. ఆయన ఆ పదవి నుంచి దిగిపోతున్నాడు కాబట్టి, ఆ పార్టీ నుంచి కూడా బయటకు వచ్చేస్తున్నాడు కాబట్టి, ఆయన నెక్స్ట్ ఏం జరుగుద్ది, ఆయన జనసేన పార్టీలో జాయిన్ అవుతాడు. సో మరి ఆ ఎమ్మెల్సీ పదవి ఖాళీ అవుద్ది కదా, ఆయన ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీ అయ్యాడు. సో ఆ ఎమ్మెల్సీ పదవి ఖాళీ అయినప్పుడు ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీ కాబట్టి ఖచ్చితంగా అది కూటమికే వస్తుంది.
అందులోకి జయమంగళ వెంకటరమణ జనసేనలోకి వెళ్తాడు కాబట్టి అది జనసేనకే ఇస్తారు. సో బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఇస్తారు. ఇదంతా కూడా ముందస్తు చర్చ, ముందస్తు ప్లాన్ ప్రకారం జరిగింది. బాలినేని గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలి, ఇవ్వాలంటే ఎవరో ఒకరు ఎమ్మెల్సీగా ఉన్నవాళ్ళు రాజీనామా చేయాలి, ఆ పార్టీలోకి రావాలి. ఎవరు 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 ఇలా చర్చించి ఇలా అన్వేషించే క్రమంలో నేను అదే వీడియోలో కొన్ని అంశాలు కూడా చెప్పాను, అదే వీడియోలో చెప్పాను, కావాలంటే వినండి. కొన్ని అంతర్గత ట్రాన్సాక్షన్స్ అని చెప్పాను, అదేంటనేది ఎవరికి వాళ్ళు ఊహించుకోవచ్చు, మనం ఓపెన్గా చెప్పకూడదు. కొన్ని అంతర్గత ట్రాన్సాక్షన్స్ జరిగాయి. ఎందుకంటే బాలినేని గారు ఖాళీగా ఉండే రకం కాదు, ఊరికే ఉండే రకం కాదు. ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలి. వైసీపీలో జనసేన పార్టీలో ఆయన చేరినప్పుడే కండిషన్, ఆ కండిషన్ నెరవేర్చుకునే క్రమంలో ఇప్పుడు జయమంగళ వెంకటరమణ గారు తన పదవికి త్యాగం చేయబోతున్నారనమాట. సో ఈ పదవి బాలినేని గారికి వెళ్ళబోతోంది. నెక్స్ట్ మీరు కావాలంటే చూడండి, నెక్స్ట్ ఇప్పుడు ఆయన రాజీనామా చేస్తే ఆరు నెలల్లోగా ఆ పదవి ఫిల్ చేయాలి కదా, అది బాలినేని గారికి ఇస్తారు. ఎమ్మెల్యేల కోటాలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్సీ అవుతారు. అయితే ఆ తర్వాత కూడా బాలినేని గారు ఊరుకోరండాయి. మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరుగుద్ది చూసారా, ఒక రెండేళ్ల తర్వాత రెండున్నరేళ్ల తర్వాత అప్పుడు ఆయన మంత్రి పదవి కూడా అడుగుతారు. ఇస్తారా లేదని నేను చెప్పను, ఇచ్చే అవకాశం ఉందా లేదా అనేది నాకు తెలీదు, కానీ అడుగుతారు, ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే జనసేన పార్టీలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో పాటు నెంబర్ టూ పొజిషన్లో, కీలకమైన పొజిషన్లో నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు. అదే స్థాయిలోకి అదే స్థానంలోకి బాలినేని గారిని కూడా తీసుకురావాలి అనేది పవన్ కళ్యాణ్ గారి ఆలోచన. ఎందుకంటే బాలినేని గారు వైసీపీలో ఉన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారికి బాలినేని గారికి మంచి రిలేషనే ఉంది. బాలినేని గారు జనసేన పార్టీలో ఆల్మోస్ట్ కీలకమైన పొజిషన్లోకే చేరుకుంటారు. ఆయనకున్న పరిచయాలు, ఆయనకున్న నెట్వర్క్ పార్టీకి ఉపయోగపడతాయనేది పవన్ కళ్యాణ్ గారు బాగా నమ్ముతున్నారు. సో అందుకు ఆయన మంత్రి అంటే నేను ఇక్కడ మంత్రి పదవి ఇస్తారు అని నేను చెప్పట్లేదండోయ్, అడుగుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనకు ఇవ్వమని ప్రభుత్వాన్ని పెద్ద అంటే కూటమి పెద్దల్ని అంటే చంద్రబాబు గారిని కోరుతారు. మరి ఇస్తారా లేదా అనేది తదుపరి అంకం. అయితే ఆయనకు ఇవ్వకుండా ఆ జిల్లాలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు దామచర్ల జనార్దన్ గారు ఉన్నారు, పాపం ఆయన పార్టీని నమ్ముకొని ఉన్నాడు. దాదాపుగా పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి కూడా ఆయన ఆయనేంటి వాళ్ళ తాత దగ్గర నుంచి దామచర్ల ఆంజనేయులు గారి దగ్గర నుంచి కూడా పార్టీని నమ్ముకొని ఉన్నారు. పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా సరే దామచర్ల ఫ్యామిలీ మీద పెద్దగా ఆరోపణలు రావు. సో ఆయన ఒక రకంగా పార్టీకి వెన్నెముకగా నిలిచారు కొంతకాలం పాటు ఆ జిల్లాలో. సో ఆయనకు కాదని ఆయన ఎమ్మెల్యేగా ఉన్న నియోజకవర్గంలో బాలినేని గారిని తీసుకొచ్చి ఎమ్మెల్సీని చేసి మంత్రిని చేయడం అంటే జనార్దన్ గారి పవర్ కట్ అవుద్ది, పెత్తనం కట్ అవుద్ది, ఒక రకంగా అన్యాయం కూడా జరుగుద్ది. కాబట్టి ఆయన మ్యాక్సిమం ససేమేరా అంటారు, ఒప్పుకోరు కాక ఒప్పుకోరు.
చాలా చాలా ఫైట్ చేస్తారు. అయితే రాజకీయాల్లో ఎప్పుడైనా సరే అనైతికతే గెలుస్తుందండి, విలువలు అనేవి గెలవు, అనైతికత చెత్త రాజకీయాలు గెలుస్తాయి. సో వర్స్ట్ పాలిటిక్స్ అంటే మళ్ళీ నేను ఇంకా పచ్చిగా చెప్పకూడదు, చెప్తే మళ్ళీ కొంతమంది మనోభావాలు దెబ్బతింటాయి, నేను పచ్చిగా చెప్పనులే కానీ. సో ఇక్కడ నేను చెప్పబోయేది ఏంటంటే బాలినేని గారు మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు మంత్రి పదవి కోసం కూడా. మరి ఇస్తారా లేదా అనేది రాబోయే కాలం సమాధానం చెప్తుంది. ప్రస్తుతానికైతే జయమంగళ వెంకటరమణ గారు ఖాళీ చేస్తున్న ఎమ్మెల్సీ పదవి అయితే బాలినేని గారికి ఇస్తారని నేను ఘంటా పదంగా చెప్పగలను. సో ఇలా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏదైనా సరే ఉన్నదంటూ మనం చెప్తాము. మేబీ ఇతర రాష్ట్రాల ఎన్నికల ప్రిడిక్షన్స్లో మనం తప్పాం. ఇప్పుడు మహారాష్ట్రలో ఎన్డీఏ రాదని నేను చాలా గట్టిగా నమ్మాను. ఎందుకంటే ముంబైలో మన సబ్స్క్రైబర్స్ ముంబైలో ఒక ఏడుగురు, ఏడుగురులో ఐదుగురు మనకిచ్చిన ఫీడ్బ్యాక్ అలాగే ఉంది. అలాగే పూణేలో మన సబ్స్క్రైబర్స్ ఒక ముగ్గురు వాళ్ళు, అంటే నాకు నేనేమో అక్కడ టీమును పెట్టలేదు, నేనేమో అక్కడ సర్వేలను చేయలేదు, కాకపోతే తప్పాము, అంచనాలు తప్పాయి. కానీ నాకు మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు ఒక అద్భుతమే. మరి అద్భుతం ఎలా సాకారమైందో బీజేపీ పెద్దలకు ఎన్డీఏ పెద్దలకే తెలియాలన్నమాట. So thank you. రాష్ట్రంలో ఇంకా కొన్ని ట్విస్టులు జరగబోతున్నాయి. అంటే మళ్ళీ ఇంకా సగం చెప్పేసి వదిలేస్తే బాగోదు కదా, ఇంకా కొన్ని ట్విస్టులు జరగబోతున్నాయి జనసేన, టీడీపీ, బీజేపీకి సంబంధించి. సో ప్రస్తుతం ఒక ఉత్తరాంధ్రలో మాజీ మంత్రిగా ఉన్న ఆయన ఒక ఆయన వైసీపీ నుంచి ఆయన కూడా జనసేన పార్టీలో చేరబోతున్నారు. అలాగే ఉభయ గోదావరి జిల్లాల్లో ఒక మాజీ మంత్రి గారు కూడా జనసేన పార్టీలో చేరబోతున్నారు. వీళ్ళిద్దరికీ కూడా ఎమ్మెల్సీ పదవులు ఇచ్చే అవకాశం ఉంది. ఎమ్మెల్సీ పదవులు ఇవ్వమని అడుగుతున్నారు. సో వాళ్ళిద్దరిలో ఒకరు మంత్రి పదవి కూడా ఆశిస్తున్నారు. అది చాలా ఏంటది చాలా డెప్త్గా జరుగుతున్నాయి చర్చలు. పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు చంద్రబాబు గారికి పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తూనే తాను కావాల్సినవి తన పార్టీకి కావాల్సిన బలాన్ని ఆయన సంపాదించుకుంటున్నారు. పోర్ట్ఫోలియోలు కూడా మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా పోర్ట్ఫోలియోలు కూడా జనసేన పార్టీ ఎక్కువ ఆశిస్తున్నారన్నమాట. సరే, అవన్నీ టైం వచ్చినప్పుడు చెప్తా. Thank you.